ముదిగొండ అనే గ్రామంలో వీర అనే ఒక పిచ్చుక ఉండేది. ఆ పిచ్చుక చాలా ధనవంతుడు. తనకి ముగ్గురు పిల్లలు. ఓ రోజు ఆ ముగ్గురు పిల్లలు అదే ఊళ్ళో నివసిస్తూ ఉన్న కొంగ పిల్లలతో హాయిగా కలిసి ఆడుకుంటున్నాయి.
పిల్లలు, మీకెన్నిసార్లు చెప్పినా కూడా అర్థమవదా? ఇలా ఎవరితో పడితే వాళ్లతో కలిసి తిరగద్దు, కలిసి ఆడుకోవద్దని చెప్పానా లేదా?
నానా, ఆడుకుంటే తప్పేంటి నాన్నా?
మనతో కలిసి ఆడుకోవాలంటే వాళ్ళు పెట్టి పుట్టాలి. అయినా కూడా ఇలా కూటికి గతిలేని వాళ్లతో మీకు స్నేహమేంటి? రండి లోపలికి
అంటూ వీరా పిచ్చుక కోపంగా తన పిల్లల్ని ఇంట్లోకి తీసుకుని వెళ్ళిపోయాడు.
ఈ వీరా పిచ్చుకకి ఎంత అహంకారం! డబ్బుందని మిగతా వాళ్ళని కనీసం తన తోటి పక్షుల్లాగా కూడా చూడదా? ఎంత డబ్బున్నా కూడా ఏదో ఒకరోజు మనలాంటి వాళ్ల సాయం అవసరం రాదా? అప్పుడు ఈ వీరా పిచ్చుకకి తగిన గుణపాఠం చెప్పమా?
అలా ఆ గ్రామంలోని పక్షులన్నీ వీరా పిచ్చుక అంటే చాలా కోపంగా ఉండేవి. కాని వీరా పిచ్చుక చాలా ధనవంతుడవడం చేత ఎవరూ కూడా వీరా ముందు ధైర్యంగా మాట్లాడేవాళ్లు కాదు. ఇలా ఉండగా అదే ఊళ్ళో ఒక కాకి తన పిల్లలతో నివసిస్తూ ఉంది.
అమ్మా, చాలా ఆకలిగా ఉంది. అయ్యో, నాకు ఆరోగ్యం బాగోలేక ఏ పని చెయ్యడానికి వెళ్ళలేదు. దాంతో నా పిల్లలకి కనీసం కడుపు నిండా భోజనం కూడా పెట్టలేకుండా ఉన్నాను. ఇలా ఎన్ని రోజులని ఇంట్లోనే పడుకొనుంటాను? పిల్లలు, మీరు బాధపడకండి. ఇదిగో ఇప్పుడే మీకు భోజనం తీసుకొస్తాను
అంటూ కాకి తన మిత్రుడైన పిచ్చుక దగ్గరికి వెళ్ళింది.
మిత్రమా, నాకు ఆరోగ్యం బాగోలేక నేను ఏ పని చేయడానికి వెళ్ళట్లేదు. దాంతో పిల్లలు ఆకలితో బాధపడుతున్నారు. ఈ రోజుకి ఒక 2 వరహాలు అప్పివ్వవా? మళ్ళీ నీకు 2 వరహాలు తిరిగిస్తాను.
అయ్యో మిత్రమా, నీ పిల్లల కోసం నువ్వింతలా నన్నడగాలా చెప్పు? ఇదిగో 2 వరహాలు, మళ్ళీ తిరిగివ్వాల్సిన అవసరం లేదు.
ఏమీ తప్పుగా అనుకోకు మిత్రమా. నేను ఎవరికీ రుణపడాలని అనుకోను. నీ 2 వరహాలు ఖచ్చితంగా తిరిగిచ్చేస్తాను.
నీ గురించి నాకు తెలీదా మిత్రమా? నీకు ఆత్మగౌరవం చాలా ఎక్కువ. కానీ నువ్విలా ఎన్నాళ్లని కూలి పని చేస్తూ ఆరోగ్యం పాడు చేసుకుని పిల్లల్ని పోషిస్తావు చెప్పు? నీకున్న భూమిలో వ్యవసాయం చేసుకోవచ్చు కదా.
నువ్వు చెప్పేది నిజమే. అందులో వ్యవసాయం చేస్తే బంగారంలా పంట పండుతుంది. కాని పెట్టుబడికి నా దగ్గర కావలసినంత నగదు లేదు.
కాకి, నువ్వేమనుకోనంటే నాదొక చిన్న సలహా.
చెప్పు మిత్రమా.
నువ్వు పెట్టుబడి కోసం నగదు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవచ్చు కదా?
మిత్రమా, నీకు తెలుసు కదా అప్పంటే నాకు ఎంత భయమో. నా భర్త ఇలాగే అప్పులు చేసి అవి తీర్చలేని స్థితిలో ఊరు విడిచి మమ్మల్ని గాలి కొదిలేసి ఎక్కడికో పారిపోయాడని. అప్పటి నుండి నాకు అప్పంటే చాలా భయం. అందుకే ఆ భూమిలో బంగారంలా పంట పండేలా ఉన్నా కూడా నేను వ్యవసాయం చేయటం లేదు.
అది చాలా తప్పు కాకి. ఒకసారి నా మాట విని వ్యవసాయం చేయి. ఎంతకాలమని నువ్విలా కూలి పని చేస్తూ ఉంటావో అంతకాలం నీ పిల్లలు కష్టపడుతూనే ఉంటారు. నీ పిల్లల కోసమైనా నువ్వు అప్పు చేసి వ్యవసాయం చెయ్యాలి.
నువ్వు చెప్పేది నిజమే, కానీ నాకు కొంచెం సమయం కావాలి మిత్రమా.
అలా కాకి పిచ్చుక దగ్గర నుండి ఇంటికి వెళ్ళి తన పిల్లలకి భోజనం పెట్టి పిచ్చుక చెప్పిన విషయం గురించి ఆలోచిస్తుంది.
అమ్మా అమ్మా, నా స్నేహితులందరూ చదువుకోవడానికి పాఠశాలకు వెళ్తున్నారమ్మా. మేము కూడా వారితో పాటుగా పాఠశాలకు వెళ్ళి చదువుకుంటామమ్మా. అమ్మా, నా మిత్రులందరూ రోజు నన్ను ఏడిపిస్తున్నారమ్మా. పైగా నన్ను వారితో కలిసి ఆడుకోనివ్వటం లేదమ్మా. మనం మాసిన బట్టలు వేసుకుంటామంట. మనం పేదవాళ్లమని నన్ను దూరంగా పెడుతున్నారమ్మా.
అలా పిల్లలు తమ కష్టాల్ని తల్లితో చెప్పుకుంటున్నారు. అప్పుడు కాకి మళ్ళీ పిచ్చుక చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకుంది. మిత్రమా, నువ్విలా కూలి పని చేస్తూ ఉన్నంతకాలం నీ పిల్లలు బాధపడుతూనే ఉంటారు. ధైర్యం చేసి అప్పు చేసైనా సరే వ్యవసాయం మొదలెట్టు.
అవును, నా మిత్రుడు పిచ్చుగా చెప్పింది అక్షర సత్యం. నా భయం వల్ల పాపం నా పిల్లలు బాధపడుతున్నారు. రేపే నేను అప్పు చేసైనా సరే వ్యవసాయం మొదలెడతాను.
మరుసటి రోజు ఉదయం కాకి తన మిత్రుడైన పిచ్చుక దగ్గరికి వెళ్ళి తన పెట్టుబడి కోసం అప్పు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్తుంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు మిత్రమా. పద, ఊళ్ళో వాళ్ళని అప్పడుగుదాం. అలా పిచ్చుక ఇంకా కాకి కలిసి ఆ గ్రామంలో ఉన్న పక్షుల దగ్గరికి వెళ్ళి అప్పు అడిగాయి. కాని ఏ పక్షి కూడా కాకికి అప్పివ్వడానికి ముందుకు రాలేదు. చివరగా వాళ్ళు ఒక గ్రద్ద దగ్గరికి వెళ్లారు.
నిన్ను నమ్మి ఎలా అప్పివ్వాలి కాకి? ఇలాగే ఒకప్పుడు నీ భర్త అప్పు తీసుకొని అది తీర్చలేక ఎక్కడికో పారిపోయాడు. ఇప్పుడు నీకు అప్పిస్తే నువ్వు కూడా నీ భర్తలాగా పారిపోవని ఏముంది చెప్పు? అప్పివ్వటం కుదరదు
అంటూ చెప్పింది గ్రద్ద. కాకి ఆ మాటలకి చాలా బాధపడింది. నన్ను క్షమించు మిత్రమా, ఈ మాటలన్నీ నా వల్లే పడుతున్నావు. నీ పాటికి నువ్వు పని చేసుకుంటూ కాలం వెళ్ళదీస్తుంటే నేనే ఏవేవో చెప్పి నిన్నింత ఇబ్బంది పెడుతున్నాను.
మిత్రమా, ఇందులో నీ తప్పేముంది చెప్పు. అయినా నువ్వు నాకు మంచే చేశావు. లేదంటే నేను ఎల్లకాలం కూలి పని చేస్తూ నా తరువాత నా పిల్లల్ని కూడా కూలి పని చేయించేదాన్ని. నువ్వే నాకు నా పిల్లల భవిష్యత్తు గుర్తు చేశావు. నేనెంత కష్టపడైనా సరే వాళ్ళకి మంచి భవిష్యత్తునిస్తాను.
మిత్రమా, అయితే నా దగ్గర చివరగా ఒక సలహా ఉంది.
చెప్పు మిత్రమా.
మన గ్రామంలోని వీర పిచ్చుక అయితే ఖచ్చితంగా నీకు అప్పొస్తుంది. కానీ అతను ఎన్నో షరతులు పెట్టిస్తాడు.
అతనెన్ని షరతులు పెట్టినా నాకు సమ్మతమే మిత్రమా. పద, ఆ వీరా పిచ్చుకని అప్పడుగుదాం.
అలా ఆ రెండు పక్షులు కలిసి వీర పిచ్చుక దగ్గరికి వెళ్ళాయి.
అయ్యా వీరా పిచ్చుక గారు, నాకు వ్యవసాయం చేయడానికి కొంత నగదు అప్పుగా కావాలి. మళ్ళీ నా పంట చేతికి రాగానే మీ అప్పు వడ్డీతో సహా తీర్చేస్తాను. నువ్వు తీసుకున్న అప్పు వడ్డీతో సహా తీర్చేస్తే నాకెటువంటి అభ్యంతరమూ లేదు. కానీ చెప్పిన సమయంలోపు తీర్చకుంటే మాత్రం నాకు చాలా అభ్యంతరాలుంటాయి. వాటికి నువ్వు ఒప్పుకుంటే నేను నువ్వు అడిగినంత నగదిస్తాను.
కాకి కొంచెం సేపు ఆలోచించి,
అలాగే వీరా పిచ్చుక గారు, నాకు సమ్మతమే. చాలా మంచి మాట చెప్పావు కాకి. నువ్వు గనక పంట చేతికి రాగానే నా అప్పు తీర్చకపోతే నీ భూమిని నేను జప్తు చేసుకుంటాను. అందుకు నీకు సమ్మతమేనా? సమ్మతమే వీరా పిచ్చుక గారు.
అలా వీరా పిచ్చుక నుండి కొంత నగదు అప్పుగా తీసుకుంది కాకి. అలా వాటితో వ్యవసాయం చేయటం మొదలెట్టింది. పంట నిజంగా బంగారంలా పండింది. ఆహా మిత్రమా, పంట ఎంత బాగా పండింది! ఇక నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే.
అవును మిత్రమా, ఇక ఈ పంట అమ్మి మొదట వీరా పిచ్చుక అప్పు తీర్చేయాలి.
అలా కాకి ఎంతో సంతోషంగా ఉంది. కాని మరుసటి రోజు భయంకరమైన తుఫానుగాలితో పెద్ద వర్షం వచ్చి పంటంతా నాశనమైంది. ఇది తెలుసుకొని కాకి ఎంతో బాధపడింది.
ఏంటి కాకి, పంట చేతికి రాగానే అప్పు తీర్చేస్తానన్నావు, ఏమైంది? అయ్యా, మీకు తెలియనిదేముంది చెప్పండి. వర్షాలకు పంటంతా నాశనమైంది. చిల్లిగవ్వ కూడా చేతికి రాలేదు. నాకవన్నీ అనవసరం. మనం ముందుగా అనుకున్న విధంగా అప్పు కట్టకపోతే నీ భూమి ఇచ్చేయాలి. అయ్యా, నా భర్త మాకు మిగిల్చిన భూమయ్యా. మీరిది తీసుకుంటే నా పిల్లల బ్రతుకు ఎట్టాగయ్యా? బ్రతకలేకపోతే చావండి
అంటూ కాకి ఎంత బ్రతిమాలినా కూడా ఒప్పుకోకుండా తన భూమి లాగేసుకున్నాడు వీరాపిచ్చుక. ఆ తరువాత వర్షాలు తగ్గకపోగా ఇంకా జోరుగా కురుస్తున్నాయి. దాంతో వాగులు పొంగి పొర్లుతున్నాయి. వీరా పిచ్చుక ఇల్లు వాగుకి దగ్గరగా ఉండడంతో ఆ వరదల్లో వీరా ఇల్లు మునిగిపోయింది. నాన్నా, నాన్నా, నీటిలో మునిగిపోతున్నాం నాన్నా, కాపాడండి నాన్నా.
పిల్లలు, ఇదిగో వస్తున్నాను, అందరూ ఈ చెక్క మీద నిలబడండి
అంటూ వీర ఒక పెద్ద చెక్క మీద తన పిల్లల్ని పెట్టుకుని వరదల్లో తప్పించుకుంటూ గ్రామం లోపలికి వెళ్ళాడు. ప్రతి వీధిలో వరదలు పొంగి పొర్లుతున్నాయి. వీర పిచ్చుక గడప గడపకి వెళ్ళి,
అయ్యా, నా పిల్లలు వర్షంలో వణికిపోతున్నారు, దయచేసి మాకు ఆశ్రయం ఇవ్వండి. ఏంటి వీరా పిచ్చుక, నువ్వా? నువ్వు మాలాంటి వాళ్లతో మాట్లాడడమే అవమానంగా భావిస్తావు. అలాంటిది మా ఇంట్లో ఎలా ఉంటావులే. వెళ్ళు వెళ్ళు, ఇంకెక్కడికైనా వెళ్ళు.
అలా ఏ ఒక్క పక్షి కూడా వీర పిచ్చుకకి ఆశ్రయం ఇవ్వటం లేదు. నాన్న, బాగా చలిగా ఉంది నాన్న, ఆకలిగా కూడా ఉంది అని ఏడుస్తున్నారు పిల్లలు. ఇంకో పక్క వర్షం జోరున కురుస్తుంది. అప్పుడే కాకి చిన్న పడవ వేసుకుని వీర దగ్గరికొచ్చింది.
తొందరగా మీ పిల్లల్ని తీసుకుని పడవలోకి ఎక్కండి
అంటూ కాకి వీరా పిచ్చుకని ఇంకా తన పిల్లల్ని పడవలో ఎక్కించుకొని తన ఇంటికి తీసుకువెళ్లి చలితో వణుకుతున్న పిచ్చుక పిల్లల ముందు మంట వెలిగించి వాళ్ళకి భోజనం పెట్టింది. అది చూసి వీరా పిచ్చుక కాకితో తను ప్రవర్తించిన తీరుకు సిగ్గుపడుతూ,
నన్ను క్షమించు కాకి, అప్పు తీర్చమని నిన్ను ఇబ్బంది పెట్టి మరీ నీ దగ్గరున్న భూమి లాగేసుకున్నాను. కాని నువ్వు ఈరోజు అవేం మనసులో పెట్టుకోకుండా నా పిల్లలకి ప్రాణభిక్ష పెట్టావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. అయ్యో, అంత పెద్ద మాటలెందుకండి? మనకి మనం సాయం చేసుకోకపోతే ఇంకా మనం జీవించేదెందుకండి?
కొన్ని రోజుల తరువాత వరదలన్నీ తగ్గిపోయాయి. వీరా పిచ్చుకకి పొగరు అంతా తగ్గిపోయి అందరితో మంచిగా ఉంటుంది. కాకికి తన భూమి తిరిగిచ్చేసింది. బస్తర్ అనే అడవిలో ఒక పిచ్చుక నివసిస్తూ ఉండేది. ఆ పిచ్చుక చాలా పిసినారిది. ఒకరోజు పిచ్చుక ఒక కొబ్బరికాయ తీసుకుని గుడికి వెళ్తూ ఉంది. దారిలో ఒక బిచ్చగాడైన కాకి ఎదురుపడి,
అయ్యా, నాకు దానం చేసి పుణ్యం కట్టుకోండి అయ్యా. అయ్యా.
ఏంటి ఇప్పుడు నీకు నేను దానం చేస్తే పుణ్యం వస్తుందా? అయినా నాకు నీ దగ్గర పుణ్యం కొనుక్కునే కర్మ పట్టలేదు. అదిగో అక్కడ చూసావా, నీకు పెద్ద గుడి కనిపిస్తుందా? అందులో ఉన్న దేవుడైతే రెండు చేతులు జోడించి మొక్కుకుంటే చాలు, ఆయన ఉచితంగా పుణ్యమిచ్చేస్తాడు.
అయ్యా, అలా అనకండి అయ్యా, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వండి అయ్యా.
నన్నెందుకు విసిగిస్తున్నావు? వెళ్ళేదైనా పని చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించి నీ ఆకలి నువ్వే తీర్చుకో
అంటూ పిచ్చుక కాకిని తిట్టింది. తరువాత పిచ్చుక గుడిలోకి వెళ్ళి దేవుడిని మొక్కుతూ,
దేవుడా, నాకే కష్టం రాకుండా చూడు. నేను చేసే వృత్తి ఆయుర్వేద వైద్యం. జనమంతా వైద్యానికి నా దగ్గరికే రావాలి. ప్రజలకి అప్పుడప్పుడు చిన్న చిన్న జబ్బులొస్తూ ఉండాలి. నా గల్లా పెట్టె నిండుతూ ఉండాలి స్వామి. ఇదిగో నీకోసమని 2 రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొన్నాను
అంటూ పిచ్చుక ఆ దేవుడిని ప్రార్థించి కొబ్బరికాయ కొట్టింది. అది చూసి బయట ఉన్న బిచ్చమడుక్కునే పక్షులు ఆ కొబ్బరి ముక్కలు తీసుకోవడానికి వస్తూ ఉండగా,
జరగండి, అందరూ వెళ్ళిపోండి, ఇది నేను కొట్టిన కొబ్బరికాయ
అంటూ అన్ని పక్షుల్ని తరిమేసి పిచ్చుక ఆ కొబ్బరి ముక్కలు తీసుకుని ఇంటికి వెళ్ళాడు.
ఇదిగో ఏమే, ఈ కొబ్బరి ముక్కలు ఎండలో ఎండబెట్టి తరువాత కొబ్బరి పొడి చెయ్యి.
అయ్యో, మీకెన్నిసార్లు చెప్పినా కూడా మారరు కదా. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయను అక్కడే ఎవరికో ఒకరికి దానం చేయమని చెప్పానుగా, అయినా కూడా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారు.
ఏంటి, 2 రూపాయలు పెట్టి కొన్న కొబ్బరికాయను ఎవరికో దానం చేయమని చెప్తున్నావే? నీకేమర్థమవుతుంది? బయటికి వెళ్ళి రూపాయి సంపాదిస్తే తెలుస్తుంది.
అవునవును, ఈయనగారు నన్నసలు ఇంట్లోనే పెట్టి పోషిస్తున్నారు. సర్లే, బయటికి వెళ్ళి 1 కిలో కోడి మాంసం తీసుకురండి.
ఏంటి, కిలో కోడి మాంసం తీసుకురావాలా? ఎందుకు, ఏదైనా కార్యముందా ఇంట్లో?
అలాంటిదేం లేదండి, మీ అన్నయ్య ఇంకా మీ వదినగారు ఇంటికొస్తున్నారు, అందుకని తెమ్మని చెప్తున్నా.
ఏంటి, వాళ్ళిద్దరి కోసం కిలో మాంసం తీసుకురావాలా? పావు కిలో సరిపోదా ఏంటి?
పావు కిలో తీసుకొస్తే మనమేం తింటాం? అసలే మీరు మాంసం తీసుకొచ్చి దాదాపు 2 సంవత్సరాలైంది.
సరే సరేలే, తీసుకొస్తాను
అంటూ చాలా నీరసంగా మాంసం కొట్టు వద్దకి వెళ్ళింది పిచ్చుక. పిచ్చుకని చూసి కొట్టు నడుపుతున్న చిలుక ఆశ్చర్యపోయి, ఏంటి పిచ్చుక గారు, దారి తప్పిపోయి గాని ఇటువైపు వచ్చారా ఏంటి? ఇది కూరగాయల కొట్టు కాదు, మాంసం కొట్టు. అదిగో అక్కడ ఆ వీధి చివరన ఉంది చూసారా, అది కూరగాయల కొట్టు.
ఏంటి, నాకు కూరగాయల కొట్టుకి మాంసం కొట్టుకి తేడా తెలీదనుకుంటున్నావా? నేను కోడి మాంసం కోసం వచ్చానిక్కడికి.
అవునా, నేను విన్నది నిజమేనా? నువ్వు చికెన్ తీసుకెళ్తున్నావంటే ఈరోజు వర్షం పడుతుంది కావచ్చు.
వర్షం కాదు, సునామీ వస్తుంది గాని ఒక పావు కిలో మాంసం ఇవ్వు.
ఏంటి, పావు కిలోనా?
ఆ పావు కిలోనే ఇవ్వు.
చిలుక పిచ్చుకని కిందికి పైకి ఒకసారి చూసి పావు కిలో మాంసం ఇచ్చింది. పిచ్చుక ఆ మాంసం తీసుకెళ్లి తన భార్యకివ్వగా అది చూసి, ఏంటయ్యా ఇది, కిలో మాంసం ఇంతేనా?
అది కిలో కాదు, పావు కిలో.
ఏంటి పావు కిలోనా? ఎవరికి సరిపోతుందిది? కనీసం వచ్చే వాళ్లకైనా కడుపు నిండా భోజనం పెట్టాలి కదా.
అదంతా నేను చూసుకుంటాను గాని నువ్వెళ్ళి బాగా నీళ్లు పోసి కూర చెయ్యి, సరేనా?
అంటూ చెప్పి పిచ్చుక ఒక గ్లాస్ నీళ్లలో సోడా పోసి పెట్టాడు. ఈ సోడా ఎందుకండి?
ఈ సోడా ఎందుకా? అందుకనే నాలా తెలివిగా ఆలోచించు అని చెప్పేది. ఈ సోడా నీళ్లు కొన్ని తాగామంటే చాలు, ఇంకా ఆకలే వెయ్యదు.
అబ్బబ్బా, మీ పిసినరితనం మరి పరాకాష్ఠగా మారిపోయిందండి అంటూ భార్య తన వంట తను చేసుకుంటూ ఉంది. తర్వాత కొద్దిసేపటికి పిచ్చుక అన్నయ్య వదిన ఇద్దరూ వచ్చారు.
అన్నయ్య బావున్నావా? వదిన పిల్లలు అందరూ బావున్నారా?
హా, అందరూ బావున్నాంరా. నువ్వెలా ఉన్నావు?
ఇప్పటి వరకు బాగానే ఉన్నాను. మీరు నాతో ఖర్చు పెట్టనీయకుండా ఉంటే ఇంకా బావుంటాను. ఏంట్రా ఏదో అంటున్నావు? ఆ ఏం లేదన్నయ్యా, బావున్నానని చెప్తున్నాను. రండి భోజనం చేద్దురు.
ఆ పదరా, నాకు కూడా చాలా ఆకలిగా ఉంది. ఎప్పుడో ఉదయం ఏమీ తినకుండా బయలుదేరాం
అంటూ పిచ్చుక అన్నయ్య వదిన ఇద్దరూ తినడానికి కూర్చున్నారు. అప్పుడు పిచ్చుక తను కలిపిన సోడా నీళ్లు తీసుకొచ్చి,
అన్నయ్య ముందు నీళ్లు తాగండి.
వద్దురా, పొద్దటి నుండి నీళ్లు తాగి తాగి ఉన్నాం, తరువాత తాగుతాంలే.
అదేంటిలా అన్నాడు? ఇప్పుడు ఈ నీళ్లు తాగకపోతే ఎలా
అనుకుంటూ ఉండగా తన భార్య వచ్చి వాళ్ళకి వడ్డిస్తూ ఉంది. పిచ్చుక మెల్లిగా భార్య చెవిలో,
ఇదిగో కొద్ది కొద్దిగా వడ్డించు, ఆ కూర మనకి ఇంకా 2 రోజులు రావాలి.
ఆ మీరు 10 కిలోలు తెచ్చారని 10 రోజులు తిందాం.
ఏంటమ్మా అంటున్నాడు వాడు?
ఏం లేదు బావగారు, అన్నయ్యకి ముక్కలంటే చాలా ఇష్టం, ఎక్కువగా వెయ్యని చెప్తున్నాడు.
వాడికెప్పుడూ నా మీద కాస్త ప్రేమ ఎక్కువే అమ్మా.
అవునవును. అయినా ఈ మధ్య అన్నయ్య ఈ మాంసం కూరలు ఎక్కువగా తినటం లేదంటగా.
మీరుండండి, ఇంకా తింటారా బావగారు?
అరే అంతకంటే ఎక్కువ తింటారా చెప్పు? నేనైతే ఆ మాత్రం కూడా తినేవాడిని కాదు. ఏమంటావన్నయ్యా?
అని కావాలని అంది పిచ్చుక. ఆ మాటలకి పిచ్చుక అన్నయ్యకి ఇంకా తినాలని ఉన్నా కూడా పైకి మాత్రం,
ఆ అవునవును, నేను ఈ మధ్య ఎక్కువగా తినటం లేదమ్మా, నాకింకా చాలు
అంటూ అర్ధాకలితో తినటం ముగించారు. బావగారు, ఈ రోజుకిక్కడే ఉండి రేపు తిరిగి వెళ్ళండి.
అదేంటి అలా అడుగుతున్నావు? అన్నయ్యకి తన ఊళ్ళో ఎన్ని పనులుంటాయి. మనముండమని అడిగినా కూడా ఉండలేడు. పైగా రాత్రికి వర్షం పడేలా ఉంది. ఇంటి దగ్గర వ్యవసాయం ఎలా చెప్పు
అంటూ పిచ్చుక నోటికేదొస్తే అది తన అన్నయ్యని వెంటనే పంపించాలని చెప్తూ ఉంది. పిచ్చుక మాటల్లో ఆంతర్యాన్ని గమనించి,
అవునవును, ఇంటి దగ్గర చాలా పనులున్నాయమ్మా. మళ్ళీ ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు ఒక 2 రోజులుంటాంలే, వెళ్ళొస్తాం.
వెళ్ళండి, మళ్ళీ రాకండి
అని మనసులో అనుకున్నాడు పిచ్చుక.
అమ్మయ్యా, వీళ్ళెంత ఖర్చు పెట్టిస్తారోనని ఎంత భయపడ్డానో.
చీచీ, ఏంటండి మీరు చేసిన పని? పాపం ఇంటికొచ్చిన వాళ్ళకి కనీసం కడుపు నిండా భోజనం కూడా పెట్టరా మీరు?
అదేంటే అలా అంటావు? మాంసం కూరతో భోజనం పెట్టాంగా.
అవునవును, పాపం తినే దగ్గర మీరన్న మాటలకు ఎవరైనా తింటారా కడుపు నిండా అంటూ తిట్టింది భార్య. అలా పిచ్చుక తన పిసినారితనంతో డబ్బు కూడబెడుతూ ఉంది. ఒకరోజు పిచ్చుక పిసినారితనం విపరీతంగా పెరిగిపోయి,
అమ్మో, నేను కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టాను. ఇప్పుడు ఈ సంపాదన చూస్తే నా భార్య నాకు తెలియకుండా దానాలు ధర్మాలు చేసి సంపదంతా పోగొడుతుంది. లేదా ఇంత సంపద నా దగ్గరుందని ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే ఏదో ఒక రాత్రి దొంగలు పడి సంపదంతా ఎత్తుకుపోతారు. ఇప్పుడు దీన్ని నా దొంగలకు తెలియకుండా ఎక్కడైనా దాచాలి. ఎక్కడ దాచాలి
అని పిచ్చుక ఆలోచిస్తూ తన సంపదంతా ఒక పెట్టెలో భద్రంగా దాచి ఆ పెట్టెను తీసుకువెళ్లి అడవిలో ఒక పెద్ద చెట్టు కింద పాతిపెట్టాడు.
అమ్మయ్యా, ఇక్కడైతే ఎవ్వరూ చూడరు. నా సంపద సురక్షితంగా ఉంటుంది
అనుకుంది. కాని పిచ్చుక తన సంపదని పాతిపెడుతూ ఉంటే రెండు దొంగ పక్షులు చూశాయి.
అరే చూసావా, అక్కడ మన పిసినారి పిచ్చుక తన సంపదంతా దాచిపెడుతుంది.
అవునవును, నేను చూసేశాను. మన పంట పండిందిరా మిత్రమా
అంటూ పిచ్చుక వెళ్ళిపోగానే రెండు పక్షులు వెళ్లి పెట్టెలో ఉన్న సంపదంతా బయటకు తీసి అందులో ఆకులు కర్రలు పెట్టి వెళ్ళిపోయాయి. కొన్ని రోజుల తర్వాత పిచ్చుక తన సంపద కోసం వెళ్ళి తన పెట్టె చూడగా అందులో ఉన్న ఆకులు కర్రలు చూసి లబోదిబోమంటూ ఏడ్చింది.